వరంగల్ వక్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లిం యూనిటీ డెవలప్మెంట్ మూవ్మెంట్ వరంగల్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు వరంగల్ ములుగు రోడ్డులోని ముస్లిం కమ్యూనిటీ సెంటర్లో మీడియాతో మాట్లాడారు ప్రతిపాదిత వక్ సవరణ బిల్లుకి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు ఈ బిల్లు ముస్లిం సమాజం యొక్క మతపరమైన వ్యవహారాలు మరియు ముస్లిం ఆస్తులపై స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే ప్రమాదముందని అన్నారు ఈ బిల్లు వెంటనే కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు కానీ పక్షంలో బక్స్ బోర్డు కమిటీతో కలిసి పెద్ద సంఖ్యలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ఈ సమావేశంలో అధ్యక్షుడు అబ్దుల్ సుభాన్ మహమ్మద్ మొయినుద్దీన్ కన్వీనర్ అబ్దుల్ కుదుస్ ప్రధాన కార్యదర్శి అఫ్జల్ ప్రెసిడెంట్ మున్నాభాయ్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీద్ ఫరీద్ జాయింట్ సెక్రటరీ మహ్మద్ ఎండి అరిఫ్ హుస్సేన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఖాజా అజీమోద్దీన్ డాక్టర్ సిద్ హబీబ్ అబీద్ హుస్సాం తదితరులు పాల్గొన్నారు प्रोटेस्ट धरना रखा गया था उसकी तारीद में हम यहाँ पर के, वरंगल के ग्रेटर वरंगल म्यूनसिपल कॉरपोरेशन के तमाम मसाजिद ने एक एहतजाज का कॉल दिए थे मुस्लिम यूनिटी एंड डेवलपमेंट की तरफ से उसकी कामयाबी की शुक्रिया अदा करने के लिए और बोर्ड के खिलाफ जो साजिशें हो रही तो उसके खिलाफ लोगों में एक रुझान यानी उजागर करने के लिए ये प्रोग्राम प्रेस में बुलाई गई है तो हमारा जो प्रोग्राम रहा सारे एमयूडीएम के मुस्लिम कम्यूनिटी डेवलपमेंट के लोग सारे जिम्मेदार पूरी तरीके से हर मस्जिद तक पहुंच के सदर साहब के तरफ से जो अपील थी अपील कमेटी के नाम थी कमेटी वालों को कन्विंस करके जोहर की नमाज के बाद में ऐलान हुआ और कसीर तदाद में मेरे ख्याल में 10 से बारह हजार लोग अपने अपने मसाजिद के सामने निकल गए प्ले कार्ड लेके हम ये बिल को नहीं मानते इसको मुस्तरद करने का हम नारा लगाए तो इसी का शुक्रिया अदा करने के लिए आप लोगों को तो मजबूर किया गया था तमाम ही मुसलमानों को वरंगल के मुसलमानों को शुक्रिया अदा करो कि आगे भी चलते अगर बिल अगर खुदा खासा पास हो जाए ऑल इंडिया का जो भी अपील रहेगी जिस मैदान में भी काम तो करना है जेल भरना है धरने में देना है या प्रोटेस्ट करना है कंटिन्यू प्रोटेस्ट करना है उसके लिए हम अपने आप को तैयार करेंगे और हम ये मौखुब भी रखते कि तमाम मुसलमान क्योंकि औका की इजाजत अल्लाह की अमानत है हम उसके अमीन है हम उसके वफादार हम उसकी रखवाली करना है तो लिहाजा हम लड़ेंगे ये जो चीजें हो रही है ये तब से बड़े फैसले कर रही सेंट्रल हुकूमत जो है ना दे दे आर आर टेकिंग यूनिलैटरल नॉट कंसल्टिंग हु मुस्लिम पीपल जब भी कोई भी हर हर मज़हब का हर मज़हब में उनकी दौर से तेलगु में हिन्दुओं के लिए है, है, अलग बोर है, जैन का अलग बोर्ड है मुसलमानों को तरमीम हुई जब भी तरमीम हुई मुसलमानों से उस वक्त की हुकूमत कैंसलटेशन करके करे लेकिन यह हुकूमत हमारी कोई बात ही नहीं सुनते है ना पसंदा बोर्ड की सुन को है ना दीगर जमातों से सुने को है और स्टेट के वक्त भी इसके खिलाफ अपना एहतजाज दर्ज कराए उसको भी अब इसमें क्या होता क्रिमिनल खत्म हो जाता कलेक्टर को पावर्स मिल जाते तो ये सब चीजें हमारे जो अवका की इजाजत हैं उसको हड़प कर उसको मुसलमानों को डिग्रेड करने की कोशिश है इसके खिलाफ ऑल इंडिया पर्सनल बोर्ड से जो भी हुक्म जारी होगा उसको हम यहाँ पर जब्ल्यू डी एम के जा, जानेब से और సਾਰੇ ముస్లిమాన్ మిల్తే స్కూల్ ఇండివిడ్యువల్ చేయడకి ముసికిరే థాంక్యూ వెరీ మచ్ అస్సలాము అలైకుమ రహమతుల్లాహి వ బరకతు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో జెసిపి కమిటీ జాయింట్ పార్లమెంట్ కమిటీ తీసుకున్నదో ఈ మైనారిటీలకు వ్యతిరేకంగా వాక్ బోర్డ్ అమైండమెంట్ బిల్ ఏ ఏదైతే నిర్ణయం తీసుకున్నదో మరి మైనారిటీల భూములను కాజేయడానికి ఇది కావాలని కేంద్ర ప్రభుత్వం పరోక్షంగా ముస్లింలను నష్టపరచడానికి ముస్లింలను ఇబ్బంది పెట్టడానికి తీసుకునే చర్యగా భావిస్తున్నాం మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ వక్బోర్డు బిల్ అమలు చేయాలనుకుంటున్నది అది రద్దుపరచాలి ఈ వక్బోర్డ్లో ఉన్న భూములన్నీ మరి అల్లా పేరు మీద భూములు ఉన్న వాళ్ళందరూ ఇచ్చినటువంటి భూములు ఈ భూములపై ముస్లింలకు మాత్రమే హక్కు ఉంటుంది ఆ ముస్లిం ఏవైతే అల్లా పేరు మీద ఇచ్చినో ఈ భూములు మరియు ముస్లింల చదువుల కోసం మరి వారి ఆరోగ్యాల కోసం మజీదుల కోసం మదర్సాల కోసం ఖబ్రస్థాన్ల కోసం మరి ఇట్లాంటి వాటికి ఉపయోగించాలని మరి భూములున్న భూస్వాములు అల్లా పేరు మీద దానం చేసిన భూములు ఇది ఏ ఇండివిజువల్ భూములు ఇప్పుడైతే ఏదైతే నిర్ణయం తీసుకున్నామని అనుకున్నదో కేంద్ర ప్రభుత్వం వాళ్ళ సొంత భూములు కావు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి ఇప్పటికైనా ముస్లింల మీద ఉన్న కక్షను మరి మరిచి మరి దీన్ని రద్దుపరచాలి ఈ చర్య ముస్లింలందరూ దుశ్చర్యగా భావిస్తున్నారు మరి మీరు తీసుకునే వక్ బోర్డు అమాండ్మెంట్ బిల్ రేపు మరి ఈ భూములన్నీ మీరు ఎవరైతే భారతదేశాన్ని చేసుకునే అదాని అంబానీ వాళ్లకు కట్ట చెప్పడానికి మరి ఈ భూములు లాక్కున్నట్టుగా తెలుస్తున్నది మరి ఇంతకు పూర్వమే మీరు కేంద్రంలో ఈ రైల్వే నమ్ముకున్నారు విమానాశ్రయాలను నమ్ముకున్నారు ఓడరేవులను నమ్ముకున్నారు ఇప్పుడు మళ్ళా మైనారిటీల భూములను అమ్ముకోవడానికి చూస్తున్నారు మరి భారతదేశంలో ఇది న్యాయమైన పద్ధతి కాదు మీరు ఏదైనా ఉంటే ప్రజలకు సేవ చేసే పనులు చేయండి మీరు గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇస్తామని అన్నారు మరి పద కోట్ల సంవత్సరాల నుంచి మరి రెండు వేల ఉద్యోగాలు ఇచ్చిన నిర్ధారణ కూడా లేదు మరి అదేవిధంగా జన్ ధన్ ఖాతాలో ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నారు మరి పదిహేను లక్షల రూపాయలు ఏమో కానీ పదిహేను రూపాయలు వేసిన దాకాలు లేవు మరి కేంద్రము ప్రజలను అభివృద్ధిపై మభ్యపరచడానికి ఇట్లాంటి చర్యలు తీసుకుంటారు ఈ రాష్ట్రాలలో ఇప్పుడు మహారాష్ట్రలో చూడబోతే అదే పరిస్థితి తెచ్చిపెట్టారు ఇప్పుడు ఎక్కడెక్కడైతే ఎలక్షన్లు ఉన్నాయో అక్కడ మత కల్లోహాలు సృష్టించడము మైనారిటీల వెనుకబాడము వీళ్ళని ఇబ్బంది పెట్టడం భారతీయ భారతదేశంలో మైనార్టీలను మరి చాలా కించపరిచే పరిస్థితులను తెలియాలి కేంద్ర ప్రభుత్వం కాబట్టి మోడీ గారు ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న ముస్లింలపై గౌరవంగా ఈ బిల్లును వెనుకకు తీసుకు